ఓం ఏకదంతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. సిద్ధవేదము 12వ భాగము. ఈ సిద్ధవేదములో మనకు ఏదైనా మనస్సు కారణం అని చెప్పారు ఫస్ట్. తర్వాత యుక్తిగాను శాస్త్రాన్ని పాటించాలి అన్నారు. తర్వాత ప్రతిదానికి వాయువే కారణం అని చెప్తున్నారు. ఈ సృష్టి స్థితి సంహారాదులకు కూడా వాయువే కారణం అని చెప్పుచున్నారు. ఈ రూపంగా మనకు గురు శిష్య సంవాదంలోకి బయలుదేరదాం. గురువుగారు చెప్తున్నారు, అప్పుడు సృష్టి స్థితి సంహారాదులను చేయుటెవరు? జీవశక్తి అయుండు వాయువనియే నిశ్చయమగుచున్నది. ఇటువంటి వాయువునకే ఈశ్వరుడని చెప్పుట. ఇందువలననే ఈశ్వరునకు నామరూపములు లేవనియు, బయట లోపల ఆది అంత్యము లేని సర్వవ్యాపి అనియు, బయటను లోపలను నిండియుండు వస్తువనియు చెప్పుడుకు కారణము. ఎందువలననగా వాయువునకు నామరూపములున్నవా? లేవు. ఇందువలననే ఈశ్వరునకు నామరూపములు లేవని చెప్పుటకు కారణము. వాయువునకు లోపల బయట అను అవస్థలున్నవా? లేవు. ఇందువలననే ఈశ్వరునకు లోపల బయట లేవని చెప్పుటకు కారణము. వాయువునకు ఆది అంత్యము ఉన్నవా? లేవు. ఇందువలననే ఈశ్వరునకు ఆది అంత్యము లేదని చెప్పుడు కారణము. అయినా అటువంటి వాయువు ఎట్టిదై ఉన్నది? సర్వవ్యాపిగా ఉన్నది. దీనివలననే ఈశ్వరుని సర్వవ్యాపినుటకు కారణము. అదికాక ఈశ్వరుడు లోపల బయట నిండిన వస్తువని చెప్పుట లోపల బయట లేని వస్తువునకు లోపల బయట నిండియుండుటకు వీలగునా? లేదు. అట్లయినా మనము లేని ఎడల మనకు లోపల బయట అనున్నది ఉండునా? ఉండుటలేదు. ఎప్పుడు లోపల బయట కలిగినది? మనము పుట్టిన వెనక. మనము నిద్రించు సమయమున లోపల బయట అనునవి ఉన్నవా? లేవు. అట్లయినా ఎప్పుడు లోన బయట అనున్నది కలిగినది? నిద్రలో నుండి లేచినప్పుడు. అది ఎచ్చట నుండి కలిగినది? మనలో నుండియే. అప్పుడు నిత్యమయుండు తాను ఆకాశమై సంభవించి లోపల బయట అనున్నది కలిగినది. అది తనలో నుండి తానే కలిగినది. అప్పుడు తనలో నుండి ఉద్భవించిన లోపలను బయటను నిండియుండు వస్తువేది? వాయువు. ఇందువలననే ఈశ్వరుడు లోపలను బయటను నిండియుండు అనుటకు కారణము. అప్పుడు ఈశ్వరుడై ఉండు వస్తువేది? మనలో నుండు జీవుడైన వాయువు. తెలివియను వస్తువేది? ఆ వాయువే. కాపాడు వస్తువేది? అదియును వాయువే. ఇప్పుడు ఈశ్వరుడై తెలివియే కాపాడునటువంటి వస్తువు వాయువే అని తెలియవచ్చినది. అది తెలియక మనము రాళ్ళు మ్రాను మొదలగు వాటి నుండి చేయబడిన బొమ్మలను ఈశ్వరుడని సంకల్పించి మనలోని స్థితి చేయు జీవశక్తి అయుండు వాయువు అది అధోగతియై వెళ్ళినప్పుడు చనిపోవుచున్నాము. కావుననే దానిని బయట పోనీయక తనలో తానే నిలిపి ఈశ్వరునితో చేరుటయే మోక్షము.
దీనికే ఈశ్వర సేవయని చెప్పుట. అయితే ఇప్పుడు లోకమున ఈశ్వర సేవయని చెప్పి చేయుచుండుట ఏ విధమున? స్నానము చేసి దేవాలయమునకు వెళ్ళి దీపమును వెలిగించి బింబమును కొబ్బరి నీళ్లు, పాలు మొదలగు వాటితో అభిషేకము చేసి వస్త్ర పుష్పాదులుచే అలంకరించి పండ్లు కొబ్బరికాయల నుంచి పూజ నైవేద్య హోమము మొదలగునవి చేయించుటగా నున్నది. దీనికి ఈశ్వర సేవ అని చెప్పవచ్చునా? చెప్పరాదు. ఈశ్వర సేవ అనగానేమి? ఈశ్వరుని సేవించుట. ఈశ్వరుని సేవించుట అనగానేమి? ఈశ్వరుని భజించుట. అయినా ఈశ్వరుని సేవించుట ఏ విధమనుటకు ఒక దృష్టాంతము. ఒక వైద్యుడు యొక్క వ్యాధికి అమృతవల్లి 6 కానుల తూకము, కరక్కాయ తోలు 4 కానుల తూకము, శొంఠి 2 కానుల తూకము, వీటిని 9 లోటాల నీళ్లలో కషాయము చేసి ఎగురబెట్టి ఒక లోటా అగునప్పుడు దింపి ఒడియగట్టి దానిలో ఒక ముక్క అచ్చు బెల్లమును పొడి చేసి ఉంచి దానిని ఏమి చేయవలెనని వ్రాసి ఇచ్చుచున్నాడు. దాన్ని సేవించవలెనని. అప్పుడు సేవించుట అనగానేమి? త్రాగుట. మనము ఈశ్వరమయమై ఈశ్వరునితో ఐక్యమగుట ఏ కదా కావలసినది? అవును. అప్పుడు ఈశ్వరమయమగుటకు ఈశ్వరుని లోపల తీసికొనక బయట విడిచిన ఈశ్వరమయమగునా? అగుటలేదు. అప్పుడు ఈశ్వరమయమగుటకు గాను ఈశ్వరుని తెలిసి సేవించవలేను. ఈశ్వరుని తెలిసి సేవించవలేను. ఈశ్వరుని తెలియని ఎడల సేవించుటకు వీలగునా? అగుటలేదు. ఈశ్వరుడెవరని మనమిది వరకు గ్రహించితిమి. అనగా శివ, రామ, కృష్ణ, కుట్టి చేతాం, భద్రకాళి, భగవతి, గణపతి, సుబ్రహ్మణ్యము మొదలగునవి. ఇప్పుడు ఈశ్వరుడెవరని తెలుసుకున్నాము? జీవశక్తి అయిన వాయువని. అటువంటి వాయువును సేవించుటకే ఈశ్వర సేవ అని చెప్పుట. అదికాక మన జీవుని బ్రహ్మరంధ్రమును చేర్చక మోక్షము దొరుకునా? దొరకదు. బ్రహ్మరంధ్రం ఎచ్చటనున్నది? అది మనలో పైభాగమునున్నది. అట్లయిన మనకు జీవుడు లోపలనా బయటనా? లోపల. లోపలనున్న జీవుడు మనకు పైభాగమై ఉండు మనలోనే ఉన్న బ్రహ్మరంధ్రంలో చేరిన మనకు మోక్షమునకు మార్గము లోపలనా బయటనా? లోపలనే. కాబట్టి లోపల ఉన్న జీవుని మన పైభాగమై తనలోనే ఉన్న బ్రహ్మరంధ్రంలో చేర్చి మోక్షము పొందుటకు గాను బయటకు తీసుకుని పోయిన చేరునా లేక చేర్చుటకు సాధ్యమగునా? సాధ్యము కాదు. లోపల నుండి జీవుడు బయట వెళ్ళి ముసికిన ముగిసిన ఏమగును? చనిపోవును. చనిపోయిన పిదప ఏమగును? శవమైనది. ఆ శవమునకు మోక్షము కద్దా? లేదు. ఏమి కారణము? జీవుడు లేనందున. అప్పుడు ఎవరికి మోక్షము? జీవునకు. జీవునకు మోక్షమేది? జీవుని ఎవరైనాను బంధించి ఉన్నారా? జీవుడు నిర్బంధితుడు, నిర్ముక్తుడు, నిరహంకారుడు, నిర్మోహుడు, నిస్సంగుడనై ఉన్నాడు. అట్లుండు జీవునికి ఏమి మోక్షము? మోక్షమనగానేమి? మోక్షమనగా విమోచనము. విమోచనమనగానేమి? విడువబడుట. విడువబడుట అనగానేమి? బంధము నుండి విడువబడుట. జీవుని ఎవరైనాను బంధించున్నారా? లేదు. అయినా తనలో నుండి జీవుడు బయట వ్యాపించి విషయాదులను బట్టి బాధపడుటయే బంధనము. అది ఎట్లనగా, ఇదిగో చూడుము, ఈ పలుకను నేను ఇప్పుడేమి చేసి ఉన్నాను? మీ రెండు చేతులతో రొమ్మును అణిచి పట్టుకుని ఉన్నారు. నేను నా రెండు చేతులతో పట్టుకుని అయ్యో అయ్యో నన్ను విడువు, నేను పోవలనని అరుచుచుండినా నన్ను ఈ పలక విడుచుటలేదు. ఎందువలన? పలకను మీరు ఆ సమయమున రొమ్మును అణిచి పట్టుకుని ఉన్నందువలన. పలక నన్ను పట్టుకుని ఉన్నదా? లేదు. అయినా నేనేమి చేయవలనగా ఎవరు పట్టుకుని ఉన్నారని చూచి నేను పలకను పట్టుకుని ఉన్నానా, లేక పలక నన్ను పట్టుకుని ఉన్నదా అని చూడవలేను. అట్లు చూచినప్పుడు పలక నన్ను పట్టుకుని ఉండలేదు, నేనే పలకను పట్టుకుని ఉన్నాను. ఇదిగో చూడుము, నేను పట్టుకుని ఉన్న చేతులను తీసిన అప్పుడేమైనది? పలక పడిపోయినది. ఇలాగే తానైన శివుడు శక్తి అయి బయట వ్యాపించినది. అప్పుడు శివశక్తి అయినది. అటువంటి శక్తి నుండి సృష్టి కలిగినది. దాని నుండి కలిగిన తల్లి, తండ్రి, భార్య, భర్త, పుత్రుడు, పుత్రిక, గృహము, ధనము, స్థానము, మానము, జాతి, శుద్ధి, అశుద్ధి మొదలగు వాటిని పట్టుకుని అరుచుకొనుచున్నారు. కానీ అది ఏదియూ మనల్ని పట్టుకుని ఉండలేదు, మనమే వాటిని పట్టుకుని ఉన్నాము. అది ఎట్లనగా, నిద్ర యందు మనకు తల్లి అనియు తండ్రి అనియు వేరేదైనను ఉండుట లేదు. అదియునుగాక మన అతి ప్రియమైన పుత్రుడో సహోదరుడో మన సమీపమున పరుండి నిద్రించినప్పుడు మనము నిద్రించే ఉన్నాము. ఆ సమయమున మన చేతులు కాళ్ళు పై చెప్పిన పుత్రుడో సహోదరుడో ఉన్ననూ వారిపై ఏదియూ తెలియక పడుచున్నవి. ఏదో ఒకటయ్యో తెలియటలేదు. మరియు రెండు కాళ్ళు గలవారే మనలో మాది గలని చెప్పునటువంటి వారిని మన దురభిమానము వలన కనుగొన్న వారెంతో నీచులని మనము తలుచుట సహజమై ఉన్నది. అయినా మనము నిద్రించు సమయమున వారిలోనొకడు మనల్ని తాకినా మనకు తెలియచున్నదా? తెలియట్లేదు. నిద్ర మేల్కొన్నప్పుడు నిద్రలో నన్ను మాదిగా తాకినాడునా నేను అశుద్ధుడనైతిని. నేను స్నానము చేయవలని తలచుట కద్దా? తలుచుట లేదు. లేకున్నా పై చెప్పిన మాదిగులు ఒక అసహ్యమగు ఆహారము తినుచున్నారు. అదేదనగా చనిపోయిన ఆవు శవమును ఒక పల్లములో ఉంచి మూసి అది క్రుళ్ళి పురుగులకు సమయమున ఆ పురుగులను తీసి గంజి చేసి త్రాగుచున్నారు.
అయినా పై చెప్పిన పురుగుల గంజిని మన నిద్ర సమయమున ఆ మాదిగ ఒక గరిటెలో తీసి మన నోటిని తెరిపించి పోసిన అదేమగును? నిద్రించుట వల్ల లోనికి పోవును. అప్పుడు మనకు తెలియవచ్చుచున్నదా? తెలియటలేదు. అది ఎందువలన? మనము నిద్రించుట వలన. మన నిద్ర సమయమున శక్తి లోపలనా బయటనా? ఆ సమయమున లోపల అణిగి ఉన్నది. కావున తన శక్తి తన లోపల నుండి బయట వ్యాపించునందున అటువంటి శక్తి నుండి సృష్టి మొదలగునవి కలిగినవి. ఆ ప్రకారముగా తనలో నుండి తనచే సృష్టించబడు వస్తువులను తానే కట్టి పట్టి పరితపించుట. అదెట్లనగా, నేను మునుపు ఒక పలకను పట్టుకుని పరితపించుచుంటిని కదా, అలాగుననే తాను పై చెప్పిన విషయములను పట్టుకుని పరితపించుచున్నాడు. ఆ పట్టు నుండి దానిని వేర్పరిచి లయమగునట్లు ఆ శక్తిని తనలోనే నడిపి బ్రహ్మరంధ్రమున చేర్చుటయు మోక్షము. దీని కొరకే ఉపదేశము. ఉపదేశము ఎందుకొరకని? మోక్షము దొరుకుటకు గాను. మోక్షము దొరుకుటకు జీవునకు పైగతి కావలియునా లేక క్రిందిగతి కావలియునా? జీవునకు ఊర్ధ్వగతి కావలేను. ఇదే మనకు ఉపదేశం ఇచ్చినది. మనం ఊర్ధ్వగతికి వెళ్ళి బ్రహ్మరంధ్రం వైపు చూస్తే మనకి బ్రహ్మైక్యం పొందుతామని. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం ఏకదంతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః.